Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు లవ్ బస్టర్ సిరీస్లోని ఎపిసోడ్తో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే సెల్వియా జాన్ భార్యాభర్తలు. ఇప్పుడు సెల్వియా ఏజ్ వచ్చేసరికి ఫార్టీ ప్లస్. అయితే Sylvia age thirty five cross అయిన దగ్గర నుండి జాన్కు భార్య మీదున్న అట్రాక్షన్ కొద్ది కొద్దిగా తగ్గిపోతూ వస్తుంది. అసలుకిప్పుడైతే భార్య మీద నో అట్రాక్షను, నో ఇంట్రెస్ట్. మనోడి మోజంతా పడుచమ్మాయిలపైనే. అందమైన అమ్మాయిలు కనిపిస్తే చాలు పక్కనే భార్య ఉన్నా సరే పట్టించుకోకుండా వారిని ఫ్లర్ట్ చేస్తూ ఉంటాడు. రాను రాను అసలు సెల్వియా ఫీలింగ్స్కు వాల్యూవే ఇవ్వడో. సెల్వియా తన భర్త చూపులు తన వైపు తిప్పుకునేందుకు అన్ని రకాలుగా ప్రయత్నిస్తుంటుంది. బట్ జాన్ వాటిని పట్టించుకోకుండా నువ్వు ఓల్డ్ అయిపోయావనే సూటిపోటి మాటలతో ఎప్పుడూ డిసప్పాయింట్ చేస్తూనే ఉంటాడు. దాంతో సెల్వియా మ్యారేజ్ లైఫ్ మీద, భర్త మీద ఫ్రస్ట్రేషన్ మోడ్లోకి వెళ్ళిపోద్ది. బట్ భర్తకు విడాకులు ఇచ్చేసి సపరేట్ అయిపోదామనే ధైర్యం మాత్రం చేయదో. ఈ వయసులో డైవర్స్ తీసుకుని మాత్రం ఇంకేం చేయగలంలే అని తన ఫీలింగు. ఎందుకంటే జాన్ అనే మాటల వల్ల తనలో ఉన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మొత్తం పోయింది. ఏదో ఇక అలా బతికేస్తుంది. అయితే అలాంటి టైంలో జాన్ ఫ్రెండ్ కొడుకైన గ్యారీ ఇంటికి వస్తాడు. గ్యారీకి కాలేజ్ అడ్మిషన్ ఉండటంతో ఆ పనయ్యేంత వరకు తన ఇంట్లో ఉండమని జాన్ ఇన్వైట్ చేస్తాడు. ఇక వచ్చాక గ్యారీకి సిల్వియాకి ఒక ఆక్వర్డ్ పరిచయ కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత నైటు డిన్నర్ కార్యక్రమం. ఇంటికి గెస్ట్ వచ్చాడు కాబట్టి సిల్వియా మంచి డ్రెస్సు వేసుకుని రెడీ అయి వస్తుంది. అయితే జాన్ అప్రిషియేట్ చేయాల్సింది పోయి నీ ఏజ్కి నీ డ్రెస్సుకి అస్సలు సెట్ కాలేదు అని వెక్కిరిస్తాడు. బట్ గ్యారీ మాత్రం ఈ డ్రెస్సులో మీరు చాలా అందంగా కనిపిస్తున్నారని కాంప్లిమెంట్ ఇస్తాడు. అది విని కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యే లోపే జాన్ కలగజేసుకొని గ్యారీతో, నీకు నిజంగానే మా ఆవిడ అందంగా కనిపించిందా? ఏదో చెప్పాలని చెప్పావు. అయినా నీకు నీ వయసులో ఉన్న అమ్మాయిలు అందంగా కనిపిస్తారు గాని నా భార్య లాంటి ఓల్డ్ లేడీ ఎలా అందంగా కనిపిస్తుంది అంటాడు. దానికి గ్యారీ, లేదు లేదు, నేను నాకు అనిపించిందే చెప్పాను. నిజం చెప్పాలంటే నా వయసులో ఉన్న చాలామంది అమ్మాయిల కంటే మీ ఆవిడే అందంగా ఉంది అంటాడు. ఆ మాట వినగానే జాన్ అప్పటికే నాలుగైదు పెగ్గులేసేశాడు. గ్యారీతో, అవునా, మా ఆవిడ నీ కంటికి అంత అందంగా కనిపిస్తుందా? అయితే వెళ్ళి ముద్దు పెట్టుకో, నేనేమీ అనుకోను అని వెటకారంగా నవ్వుతాడు. భర్త మాటలు విన్న సిల్వియాకు కోపం వచ్చి జాన్ చంప చెల్లుమనిపించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే అర్ధరాత్రి గ్యారీ వాటర్ కోసం లేచి ఫ్రిడ్జ్ దగ్గరికి వచ్చి చూస్తే సిల్వియా ఏడుస్తూ కనిపిస్తుంది. డైనింగ్ టేబుల్ వద్ద జరిగింది చూశాడు కదా, గ్యారీ అర్థం చేసుకుంటాడు సిల్వియా ఎందుకు బాధపడుతుందో. ఓదార్చేందుకు ప్రయత్నిస్తాడు. అయితే అలా ఓదారుస్తూ ఉండగా సిల్వియా ఇంకా ఎమోషనల్ అయిపోయి కనీసం నీ కంటికైనా నేను అందంగా కనిపిస్తున్నాను అని గ్యారీని పట్టుకొని ముద్దు పెట్టేస్తుంది. సిల్వియా చేసిన పనికి ఒక్కసారిగా గ్యారీ షాక్ అయిపోతాడు. సిల్వియా ఏమో ఆ ఎమోషన్లో నుండి కొంచెం బయటికొచ్చి ఏం చేసిందో అర్థమయ్యి గ్యారీకి సారీ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
నెక్స్ట్ డే సిల్వియా లేచేసరికి గ్యారీ కనిపించడు. ఎక్కడికి వెళ్ళాడు అని జాన్ అడిగితే తనకు కాలేజీలో అడ్మిషన్ కన్ఫామ్ అయిందంట, హాస్టల్ దొరికిందని వెళ్ళిపోయాడు అంటాడు. అది విన్న సిల్వియా రాత్రి నేను చేసిన పత్యాపారం వల్లే భయపడి వెళ్ళిపోయాడేమో అనుకుంటుంది. నెక్స్ట్ డే హాస్టల్ అడ్రస్ కనుక్కొని గ్యారీని మీట్ అవుతుంది. ఆ రోజు రాత్రి అనుకోకుండా అలా జరిగిపోయింది, సారీ అని చెప్తుంది. అయితే ఈవిడేమనుకొని వచ్చింది, తన వల్లే ఇంట్లో నుండి వెళ్ళిపోయాడనుకుని సారీ చెప్పడానికని వస్తే వీడి దగ్గర నుండేమో ఎక్స్పెక్ట్ చేయని రియాక్షన్ వస్తుంది. సెల్వియాతో మీరు సారీ చెప్పాల్సిన పని లేదు, నిజానికి మిమ్మల్ని ఫస్ట్ టైం చూడగానే నాలో తెలియని వైబ్రేషన్, మీ చూపులు చొరకత్తుల్లా నా బాడీలో ఉన్న అన్ని పార్ట్స్ను తాకాయి. అయితే నా ఫీలింగ్స్ను బయట పెట్టే ధైర్యం చేయలేకపోయా. బట్ మీరే నాకు ముద్దు పెట్టేసరికి షాక్ అయిపోయి అప్పుడు ఎటువంటి రియాక్షను ఇవ్వలేకపోయాను. బట్ ఇప్పుడు చెప్తున్నా, మీరంటే నాకు చాలా చాలా ఇష్టం అంటాడు. వీడి మాటలకు నిజంగానే సిల్వియా షాక్ అయిపోద్ది. గ్యారీతో అరే నాకు పెళ్ళయింది, ముందు ఆ విషయం అర్థం చేసుకోమంటుంది. అప్పుడు గ్యారీ అయితే మీకొకటి చూపిస్తాను, ఆ తర్వాత కూడా మీరు ఇదే మాట అంటారేమో చూద్దామని ఒకరింటి ముందుకు తీసుకువెళ్లి కారు ఆపుతాడు. కాసేపటి తర్వాత ఇంట్లో నుండి జాన్ బయటకొస్తాడు, ఒంటరిగా కాదు ఒక అమ్మాయితో. ఆ దృశ్యాన్ని చూడగానే సిల్వియా మళ్లీ షాకులోకి వెళ్తుంది. ఈడు కాలేజీలో జాయిన్ అయ్యి బడికి పోకుండా వన్ డే గ్యాప్లో కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ ఇది. ఆ నైట్ సిల్వియా ముద్దు పెట్టగానే ఆహా అయితే మనకు కూడా ఛాన్స్ ఉందిలే అనుకున్నాడు. జాన్ గారి పత్యాపారాలన్నీ తెలుసుకొని వాటిని సిల్వియా ముందు పెట్టాడు కన్విన్స్ చేసేందుకు. ఇప్పుడేమో సిల్వియాతో మీ ఆయనకి ఇదొక్కటే కాదు ఇంకా చాలా సెటప్లే ఉన్నాయి, పెళ్ళైనా గానీ చూడండి అమ్మాయిలతో ఎలా తిరుగుతున్నాడో, అలాంటిది మీకు మాత్రం ఈ కట్టుబాట్లెందుకు, బానిస సంఖ్యలేందుకు? సిల్వియా ఏమో అయినా ఈ వయసులో నన్నెవరు ప్రేమిస్తారని బాధపడుతుంది. దానికి గ్యారీ నేను నేనున్నాగా, మీ ఆయనకి పడుచమ్మాయిలంటే ఇష్టమైతే నాకు మాత్రం ఆంటీలంటేనే ఇష్టం, I'm world famous aunty lover, నాతో పాటు ఒక్కసారి బయటకొచ్చి చూడండి, మీకు లైఫ్ అంటే ఏంటో చూపిస్తా అంటాడు. ఎమోషనల్లో ఉంది కదా, సిల్వియా కూడా నో చెప్పలేకపోతుంది. ఇక గ్యారీ సిల్వియాను సిటీ మొత్తం తిప్పుతూ తనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నింపుతాడు. మళ్ళీ సిల్వియాకు తన యవ్వనాన్ని గుర్తు చేస్తాడు. వాటితో పాటు మధ్య మధ్యలో సందు దొరికినప్పుడల్లా టిఫిన్ కార్యక్రమాలు కూడా చేస్తుంటాడు. మొత్తానికైతే మ్యారేజ్ లైఫ్లో ఉన్నా గానీ మీ ఆయన ఎలాగైతే ఎంజాయ్ చేస్తున్నాడో మీరు కూడా అలాగే ఎంజాయ్ చెయ్యొచ్చని చిన్న డెమో చూపిస్తాడు. ఇక ఇంటికి వెళ్ళబోతున్న సిల్వియాతో రేపు మళ్ళీ మనం కలుద్దామని ప్లేస్ చెప్పి ఈసారి టిఫిన్తో సరిపెట్టకుండా ఫుల్ మీల్స్ పెట్టాలి అంటాడు. సిల్వియా ఏమో you naughty అని వెళ్ళిపోతుంది.
ఇక next day Gary full meals లాగించేందుకు bouquet పట్టుకొని వెయిట్ చేస్తూ ఉంటాడు. బట్ ఎంతసేపు వెయిట్ చేసినా గాని సిల్వియా రాదు. ఫోన్ చేస్తే ఏమో కలవదో. దాంతో ఏదైతే దయింది, ఇంటికే వెళ్దాం, జాన్ గనక లేకపోతే అక్కడే ఫుల్ మీల్స్ లాగిచ్చేయొచ్చని వెళ్తాడు. బట్ డోర్ మాత్రం జానే తెస్తాడు. దాంతో గ్యారీ ఏం చెప్పాలో అర్థం కాక ఊరికే మిమ్మల్ని చూడటానికి వచ్చాను, మీ వైఫ్ ఎక్కడా అనగానే జాన్ ఏమో ఇంకెక్కడ వైఫు, నిన్నటి వరకు బాగానే ఉంది, సడన్గా ఏమైందో తెలీదో, పొద్దున్నే లెగవగానే నీకు డైవర్స్ ఇచ్చేస్తున్నాను అని చెప్పి బ్యాగు సర్దుకొని వెళ్ళిపోయింది అంటాడు. గ్యారీకేమో ఏం అర్థం కాదు, ఫుల్ మీల్స్ కోసం వెయిట్ చేస్తూ కూర్చుంటే తనెక్కడికి వెళ్ళిందో. అయితే కాసేపటి తర్వాత సిల్వియా వద్ద నుండే కాలుస్తుంది. గ్యారీతో నేను ఇన్ని రోజులు బావిలో కప్పలా బతికాను, నేనేం చెయ్యలేను, నా లైఫ్ ఇంతే అనుకున్నాను, నన్నెవడు దేకుతాళ్లే అని బాధపడ్డాను. బట్ నువ్వు నన్ను ఇష్టపడుతున్నాను అని చెప్పి లైఫ్ అంటే ఇది కాదు, నేను మళ్ళీ సంతోషంగా ఎగరగలను అని నాలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ను నింపావు. నా యవ్వనాన్ని మళ్ళీ నాకు గుర్తు చేశావు. నువ్వు చెప్పిన మాటల గురించి రాత్రంతా ఆలోచించాను. అప్పుడు నాకు నా కాలేజీ డేస్లోని ఎక్స్ లవర్ గుర్తొచ్చాడు. అప్పట్లో అతడు నేనంటే పడి చచ్చేవాడు. అందుకే నువ్విచ్చిన కాన్ఫిడెన్స్తో అతడికి కాల్ చేశా. అప్పుడే తెలిసింది తనింకా నన్నే ప్రేమిస్తున్నాడు అని. అందుకే అతడితో నా లైఫ్ను పంచుకునేందుకు హ్యాపీగా వెళ్ళిపోతున్నాను. దీనంతటికీ నువ్వే కారణం. All the credit goes to you. Thank you so much. అయినా నేను వెళ్ళిపోతున్నాను అని నువ్వేం బాధపడకు, నీకు నాకంటే ఇంకా మంచాంటి దొరుకుతుంది అని ఫోన్ పెట్టేస్తుంది. ఇప్పుడు చూడాలి ఈడి ఫేసు.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
బేరం వీడు తెగ్గొడితే రిజిస్ట్రేషన్ ఏమో ఇంకొకడు చేసుకుంటున్నాడు, మంటేడు పెడితే చలేమో ఇంకొకడు కాసుకోబోతున్నాడు. Gary alias world famous aunty lover దోల తీరింది ఎదవకే. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.